మీకు తెలుసా ఎవరి మీద నుంచైనా దాటి ఎందుకు వెళ్ళకూడదో అని? పురాణాల ప్రకారం భీముడు droupadi దేవి సౌగంధిక పుష్పం కోరితే ఆ సౌగంధిక పుష్పం తేవడానికి గంధమందన పర్వతం వద్దకు వెళ్తాడు. గంధమందన పర్వతం వద్ద ఉన్న ఆంజనేయ స్వామి భీముణ్ణి చూశాడు. అయితే గంధమందన పర్వతంలో గంధర్వులుంటారు కాబట్టి వాళ్ళ బలం ముందర భీముని బలం సరిపోదని ఆంజనేయ స్వామి భీముణ్ణి ఆపడానికి ఒక ముసలి కోతి రూపం ధరించి తోక అడ్డం పెడతాడు. భీముడు వచ్చి ఆ ముసలి కోతిని దారి వదలమని అడుగుతాడు. దానికి ఆంజనేయ స్వామి, నేను ముసలివాడిని, కదలలేను, నువ్వే దాటి వెళ్ళు అంటాడు. అప్పుడు భీముడు, ఆ పరమాత్మ అంతర్యామి అయి అన్ని జీవుల్లోనూ ఉన్నాడు, నీలోనూ నాలోనూ కూడా ఉన్నాడు, అందుకే ఎవరి మీద నుంచైనా దాటి వెళ్ళకూడదు అని భీముడు చెప్తాడు. అందుకే ఎవరి మీద నుండైనా దాటి వెళ్ళకూడదు, అది చిన్నపిల్లలైనా సరే పెద్దవారైనా సరే. ఇది మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.